Welcome to ninety T V News. ప్రతిక్షణం ప్రజల పక్షం. రుద్రవరం జగనన్న శాశ్వత గృహ హక్కు పథకంలో భాగంగా ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ ఎనభై శాతం పూర్తి చేశామని ఈవో చెన్నయ్య తెలిపారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని మూడు సచివాలయాలకు సంబంధించి ఈవో చెన్నయ్య మాట్లాడుతూ, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జగనన్న శాశ్వత గృహ హక్కు పథకంలో భాగంగా ఇంటి పట్టాల రిజిస్ట్రేషన్లు నాలుగు వందల డెబ్బై ఒకటి ఉన్నాయి. ఇందులో దాదాపు ఎనభై పర్సెంట్ రిజిస్ట్రేషన్లు పూర్తి చేశామని ఈవో చెన్నయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో V R O Venkataramana, digital assistant Mahaboob Basha, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పు సార్. నమస్కారం, నమస్కారం, చెప్పు. ఏడైపోతాయి? వంద పైన ఉన్నాయి. బా మన ఏరియాలో అక్కడ వెళ్ళి కాలబెట్టింది కదా, త్రీ త్రీ లేఅవుట్ త్రీలో. అన్నీ ఇక్కడ ఈయనే కదా పెట్టింది. నా ఇంటి విపరీతంగా అప్లై చేసింది. ఏడున్నావు? ఎక్కడున్నావు?
రుద్రవరం గ్రామ పంచాయతీ ఈవో చెన్నయ్య జగనన్న శాశ్వత హక్కు పథకం ద్వారా పేదలందరికీ అందవలసిన ఇంటి పట్టాల రిజిస్ట్రేషన్ను నాలుగు వందల డెబ్బై ఒకటికి గాను ఎనభై పర్సెంట్ కంప్లీట్ చేయడమైనది. ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన వారు గ్రామ సచివాలయాల దగ్గరికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది.